చిక్ ఏ వంటగా ఏం చేస్తున్నావు బావా బోర్ కొట్టదు నాకు బోర్ కొట్టదు చిక్ చిక్ బావా సినిమాకి వెళ్తావా నో పోనీ ఫుట్బాల్ మ్యాచ్ కి నో నాకు తిరుగుడు అలవాటు లేవు కానీ ఫస్ట్ గెట్ అవుట్ ఏమిటి బావా నేను గెట్టిందంటే నువ్వు గెట్ అవుట్ అంటావు మధ్యలో మా నన్ను చంపేస్తున్నాడు ఎందుకు మీ నాన్న తప్పడు నిన్ను లవ్ చేయి లవ్ చేయి అని ఒకటే ప్రాంప్ చిక్ చిక్ ఫైనల్ గా అడుగుతున్నాను నా నిర్ణయమేదో నాకు ఉంది కాని నీ గురించి నాకు ఏ నిర్ణయం లేదు ఇది బావా ప్లీజ్ ఈ మాట వచ్చి మా నాంటా చెప్పు ఫుట్బాల్ మ్యాచ్ కి టైం అయింది వెళ్ళాలే అపో అక్కయా ఆ గదిలో వాళ్ళిద్దరూ కిలకిలకి ఆడుకోవడం నీ చెవలకి వినిపిస్తోందో లేదో నాకు తెలియదు కానీ నా చెవ్లో మాత్రం ఇలా గింగూరు వ్యతింగవుతోంది చూడు వాళ్ళిద్దరూ పెళ్లి విషయంలో ఈ పట్టుకు నిర్ణయానికి వచ్చేసి ఉంటారు వచ్చి నీకు ఆ నిర్ణయం చెప్తారు నువ్వు అని నేను ఇద్దరుకి అనేశాను మన ఇద్దరం కలిసి బావగా నువ్వు అనిపించేద్దాం చెప్తా చెక్ ఛే నానా బావేగా చెప్తున్నాడు అది విని నువ్వు కాసే వెళ్ళిపో ఏమిటి బాబు చెప్పు నువ్వే చెప్పు మీరు నా మీద అవేవో ఆశలు పెట్టుకున్నట్టు అవేవి నెరవేరవని కవితని నేను పెళ్లి చేసుకోవడం జరగదని కవిత చేత ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయించడం మంచిది కాదని ఎప్పటికైనా మీరు తెలుసుకోవడం మంచిది వస్తా థ్యాంక్ యూ బాబా థ్యాంక్ యూ నానా ఫుట్బాల్ మ్యాచ్ కి టైం అయిందిని వెళ్తున్నాను చిక్ చిక్ ఇక్కడంతా చక్క పెట్టేద్దామని అక్కడ ఉన్నదంతా అమ్ముకుని నాలుగు నాలుగు అంటూ వచ్చారు ఆకాశానికి వేసిన నువ్వు ముఖం మీద పడ్డట్టు అంత తీరేటండిగా కోర్టులో ఇంత చేసే కాడు ఇంకా బతికున్నాడంటే అంటే వాడి మీద ప్రేమ కాదు అభిమానం కాదు చాలా నా కూతురు నాడు పెళ్లి చేసుకుంటాడు నమ్మకం ఇప్పుడు ఇంకా ఆలోచిస్తుంది దేనికి నువ్వు ఎంతో కష్టపడి ఆ విధాలు చేసి పోయించావా వాళ్ళకి బాగుపడే యోగం లేదు బాబు జైలు నుంచి తప్పించు పారిపోయారు ఏ సైను బాబు ఒకప్పుడు వాళ్ళు నాకు సంబంధించిన మనుషులైనా ఇవాళ నీకు సంబంధించిన మనిషిగా చెప్తున్నాను నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి బాబు వాళ్ళు పచ్చి నెత్తురు తాగే మనుషులు తర్వాత మనం ఏమనుకునే లాభం లేదు చెప్తా హలో ఎవరు రంగనాథా వైజాగ్ నుంచేనా ఏమిటి లేబర్ కాలనీ ఖాళీ చేయిస్తున్నాడు ఏమిటి లేబర్ కాలనీ ఖాళీ చేయించాలని చూస్తున్నాడు అవును ఎవరు ఓకే అయితే నేను ఇప్పుడే కార్లో అయినా సరే వచ్చారు ఓకే కీల బాబు మీరు నాకు ఇంత చనివి మీతో పాటు సమానంగా చూసుకోవడం నాన్నగారికి తెలిస్తే ఏం చేస్తారు ఆహా నన్నేదో ఏదో కాదు మిమ్మల్ని ఏమైనా అంటారేమోనని ఏ డబ్బు మనిషి మనిషి కాదు చూడదా అలా చూడనిస్తే ఈ తేడాలు ఎందుకుంటాయి బాబు ఈ ప్రపంచం ఎప్పుడూ స్వర్గం అయిపోయేది అలాంటి రోజు రాతంటావా వస్తుందనే ఆశతోనే ఎందరో ఎదురు చూస్తున్నారు కానీ ధనం అధికారం ఆ రోజు ముందుకు రాకుండా ఆపేస్తుంది బాబు చిరంజీవి మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం వైజాగ్ బాబు మరి ఆ రోజు వెళ్తున్నాం ఆ రోజు కోసం రోజు మహారాజులే నీరోజు వేదలేని రోజు మహారాజులే నీ రోజు వేతలేని రోజు మహారాజులే రోజు అది లోకమంతా స్వర్గమయ్యే రోజు అది లోకమంతా స్వర్గమయ్యే రోజు ఆ రోజు కోసమే మన పోరాటం ప్రతిరోజు

సమాన మంద మతాన్ని కేవాలి మనుషత్వం అరాచకత్వం నశించిపోవాలి సమానతత్వం ప్రజాప్రభుత్వం సజీవమవ్వాలి అవ్వాలి అనాథలోకం అనంత శోకం సమాప్తి కావాలి మతాలు కులాలు ముఠాల మఠాలు సమాధి చెయ్యాలి మతాలు కులాలు ముఠాల మఠాలు సమాధి చెయ్యాలి ఈ నిరాశ ఈ అశాంతి ఈ విషాదం ఈ చరిత్ర మారాలి రోజు మహనాథులే నీ రోజు అది లోకమంతా స్వచ్ఛమయ్యే రోజు ఆ రోజు కోసమే మన పోరాటం ప్రతిరోజు వారి సొంతమైనది సంఘంలో సత్యంన్నది చచ్చి చావక ముల్గుతున్నది మూలంలో వర్ధమానవ రాజ్యాంగం నింగుతున్నది ప్రజాధనం మాజకీయపు సదరంగం సాగుతున్నది దినం దినం రోజు రోజు పరమాన్నం రోజు రోజు ఒక బాగానం ఆచిపోయిన పరమాన్నం ఈ దురాశ ఈ దురంతం ఈ వ్యవస్థ ఈ అవస్థ తీరాలి పేదలేని రోజు లేని రోజు పేదలేని రోజు మహారాజులేని రోజు అది లోకమంతా స్వర్గమయ్యే రోజు అది లోకమంతా స్వర్గమయ్యే రోజు ఆ రోజు కోసమే మన పోరాటం ప్రతిరోజు ఆ రోజు కోసమే మన పోరాటం ప్రతిరోజు పేదలేని రోజు మహారాజులేని రోజు పేదలేని రోజు మహారాజులేని రోజు లా నరాగ లాగ చిరంజీవి అందుకే దశ మంది ట్రైవర్లు ఉన్నారు ఎవరిది ఏ ఊళ్ళో ఎక్కడి నుంచి వచ్చాడో వాడి పొలం కోంతం తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదు అవసరం నాకు చిరంజీవి నా కోసం అతని ప్రాణం బలిపెట్టాడు కొంతమంది బతకడానికి పుడతారు కొంతమంది చావడానికి పుడతారు అది వాళ్ళ అయినా అత్త వాడిని గురించి నువ్వు ఇంతవరే అయిపోతావేంటి పనికి వాడి ప్రాణానికి ఒక వెయ్యి రూపాయలు పిసి రాత పరిస్థితి సరిపోతుంది అతని బదులు నేను చచ్చుంటే తెలిసేది ఆ ప్రాణం విలువ ఏమిటయ్యా మాటలు అవునమ్మా డబ్బు వల్లే మనిషికి విలువ అని ఆయన నమ్మితే ఇప్పుడు విలువ కట్టవలసింది అతని ప్రాణానికి కాదు అతను కాపాడిన నా ప్రాణానికి ఈ ప్రపంచంలో అందరికీ అన్నిటికీ ఒకే విలువ ఉండదు ఉండకూడదు నరేష్ చర్చి మున్సిపాలిటీ వాళ్ళు లాగేస్తా ఒక మనిషి చచ్చిపోతే అంత తేలిక తీసుపడేస్తారు అతను నమ్ముకునే వాడికి కన్న వాడికి తెలిసింది అతని ప్రాణం విలువ అమ్మా మనిషి విలువ తెలిసి అది పాపిచ్చి డబ్బు కాదు ఆ పాపిచ్చి డబ్బులో నేను పుట్టావు పెరిగావ్ మర్చిపోవు అది ఇప్పుడే తెలిసింది తెలిసి తర్వాత ఆ పాపాన్ని కలిగేసుకో అంటే ఏ అర్థం కాలేదా నేను సంపాదించితే మాపిచ్చి డబ్బని అది తనకి అక్కర్లేదని యాసితో పాటు నన్ను నిన్ను కూడా వదుకుకుంటాననే అటు అంతేనా చెప్పరా నీ కన్న తల్లి అర్థం కాగడుగుతోంది చెప్పు మీరే చెప్పారు మీ కన్నా ఈ డబ్బు విషయాల్లో ఇంకెవరైనా ఏ గొప్పగా చెప్పగలరు వస్తారు శ్రీధర్ నువ్వు ఆ శవాన్ని గురించి పట్టించుకోవడానికి వీల్లేదు తండ్రిగా చెప్తున్నాను నేను మనిషిగా చెప్తున్నా నా ప్రాణాన్ని కాపాడిన అతని ఆఖరి రుణం తీసుకోవడం నా ధర్మం లేక ఇలా రుణం తీర్చుకోవడానికే మనం కలిశామేమో కానీ మెరుపులాంటిది నీ ఎన్నో విషయాలు తెలుసుకోగలిగాను నువ్వు లేని ఈ ప్రపంచం నాకెంతో చీకటిగా ఉంది ఫ్రెండ్ అన్నయ్య అందరూ క్షేమం నువ్వు క్షేమంగా ఉన్నావని తలుస్తాను అమ్మ ఒకటే కలవరిస్తుంది నాన్నకింకా నయం కాలేదు మాకందరికీ నిన్ను చూడాలనుంది ఒక్కసారి రా అన్నయ్య వచ్చేటప్పుడు నీకెవరో స్నేహితుడు చాలా మంచి ఆయన దొరికాడని అన్నాది ఆయన కూడా తీసురా అమ్మ కూడా చెప్పింది ఉత్తరానికి జవాబు నువ్వు నీ నీకోసం ఎదురు చూస్తున్నా